హాయ్ అండి. డైలీ అందరింట్లో మార్నింగ్ ఉండే హడావుడే లంచ్ బాక్స్. ఒక పక్క బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, ఒక పక్క కర్రీ ప్రిపేర్ చేయాలి. నిజంగా హౌస్ వైఫ్స్ అందరూ గ్రేట్ అండి. ఈరోజు మాది కాలీఫ్లవర్ కర్రీ. మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత omlette వేశాను. బాయిల్డ్ ఎగ్ ఇస్తే మా పాప సరిగా తిందు, ఎల్లో పడేస్తుంది, ఓన్లీ వైటే తింటుంది. అందుకని ఇలా సింపుల్గా omlette వేస్తాను. ముందుగా ఒక బౌల్లో 2 ఎగ్స్ పగలగొట్టి అందులో ఒక స్పూన్ వాటర్ వేసి జస్ట్ కొంచెం లైట్గా వేస్తాను. బాగా బీట్ చేసి స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో ఎగ్ వేస్తాను. omlette కొంచెం కాలిన తర్వాత పైన కారం, ఉప్పు ఇలా లైట్గా చల్లుతాను. తర్వాత కారం, ఉప్పు ఒకసారి పైన మిక్స్ చేసేసి omlette సర్వ్ చేసుకోవాలి. omlette సూపర్ ఉంది. లాస్ట్లో మా పాప ఎక్స్ప్రెషన్ చూడండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, subscribe చేసుకుని వాళ్ళు subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోని like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి.